ఒక బాధ్యతాయుతమైన మంత్రి పదవిలో ఉండి క్షుద్ర పూజలు ఉన్నాయని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారం చేయడం నేరం నమ్మించే పని చేసిన వెంకటరెడ్డి నేరస్తుడే అందుకే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండాల్సింది జైలులో మంత్రి వర్గంలో కాదని అన్నారు మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి వాస్తవానికి క్షుద్ర పూజల్ని నమ్మినా ఆచరించినా అవి ఉన్నాయి అని చెప్పి ప్రచారం చేసినా అది నేరం ఒక మంత్రి స్థాయిలో ఉండి క్షుద్ర పూజలు ఉన్నాయని చెప్పి చెప్పడం ప్రజల్ని నమ్మించే పని చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నేరస్తుడే ఆయన పైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి ఆయనకు మంత్రివర్గంలో ఉండే అర్హత కూడా లేదు ఇటువంటి క్షుద్ర పూజల్ని నమ్మే వాళ్ళు ప్రచారం చేసే వాళ్ళు ప్రజల్లో అపోహలు కల్పించే వాళ్లకు తప్పకుండా వీళ్ళు ఉండాల్సింది జైల్లో తప్ప మంత్రివర్గంలో కాదు ఆయన ఉండాల్సింది జైల్లో తప్ప మంత్రివర్గంలో కాదు మీ ఇంట్లో కూడా ఆచరించడానికి లేదు క్షుద్ర పూజల్ని ఎవరింట్లో వాళ్ళు కూడా ఆచరించడానికి వీళ్ళు అవి లేని మహిమలు ఉన్నాయి అని చెప్పి ప్రచారం చేసే ఎవరికి కూడా లేదు అది సమాజంలో ఒక చెడు పొగడల్ని తీసుకొచ్చే సంప్రదాయం గతంలో మనం చూసినాం మనం నెల రెండు నెలకి ఒక వార్త వినేది గతంలో ఈ క్షుద్ర పూజలు చేసి రూర దగ్గర చంపేసి రోజు రకరకాలుగా మరి కోమరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇవాళ అటువంటి జరిగిన అని తెలిస్తే మంత్రిగా అదేందో బయట పెట్టడం నీ బాధ్యత లేదు అవి ఉన్నాయి దానివల్లనే అక్కడ ఏదో జరిగింది అని కనుక నువ్వు చెప్పింది ఏదైతే ఉందో ఇది పూర్తిగా శిక్షార్హమైన నేరము కాబట్టి నేను వెంటనే డిమాండ్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రిని ఓమటి రెడ్డి వెంకటరెడ్డి తన వ్యాఖ్యలు ఉపసంహరించుకుంటాడా ఎటువంటివి లేవు ఉగ్ర పూజలు ఉండవు అని చెప్పి చెప్తాడా లేదా మంత్రివర్గాల నుంచి తీసేస్తారా ముఖ్యమంత్రి నిర్ణయించుకోవాలి